ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ప్రభుత్వానికి ఒకటి అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారిని సభాముఖంగా, సంపద సృష్టి అంటే ఉన్న సంపదని కాజేయటం కాదు. మన రైతులు మన వ్యవసాయ ఆధారిత రాష్ట్రంలో కష్టపడి భూమిలోంచి పండించిన పంట, శ్రమ కూర్చి పండించిన పంటని కొంచెం మీరు సపోర్ట్ ప్రైస్ ఇచ్చి ధరల స్థిరీకరణ నిధి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిలాగా పెట్టి ధరలు నిలబెట్టినట్టయితే ఈ రాష్ట్రంలో చాలా సంపద వచ్చేది. ఒక్క పొగాకులో రెండు వేల కోట్ల రూపాయలు రమారమి నష్టపోయారని చెప్తున్నా. అలాగే ప్రతి పంటలో చూస్తే సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలు నష్టపోయిందేమో ఈ రాష్ట్రం. నువ్వు ఎక్కడో ఎవడో పెట్టుబడి పెడితే వాడికి రాయితీలు ఇస్తానని వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరిగి బ్రోకరేజ్ చేసే బదులు మన రైతులు పండించిన పంట, మన రైతు యువకులు మన గ్రామాల్లో పండించిన పంటకి గిట్టుబాటు ధర తప్పిస్తే జిఎస్టీ ఎంత పెరుగుతుంది, మన గ్రాస్ రెవెన్యూ ఎంత పెరుగుతుంది? మీరు కరెక్ట్గా డేటా చూడండి. చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడే రెవెన్యూ డెఫిసిట్ ఉంటుంది. ఇక ఏ ముఖ్యమంత్రి పరిపాలిస్తున్నా రెవెన్యూ పెరుగుద్ది. ఒక్క తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రెవెన్యూ డెఫిసిట్ ఎందుకు కనపడుతుంది? మీకు వ్యవసాయం అంటే దండగనే భావన. ఈ రాష్ట్రం అంతా వ్యవసాయాధారిత రాష్ట్రం. వ్యవసాయం ప్రోత్సహిస్తే నువ్వు ఉద్యోగాలు ఇప్పించేది ఏందయ్యా? ఎక్కడికక్కడ బతుకుతారు. కంచం అమ్మి మెట్లు పెట్టినట్టుంది నీ సామెత. సా మొద్దు సామెత చెబుతారు, కంచం అమ్మి మెట్లు పెట్టుకున్నారని. ఉన్న వృత్తిని పోగొట్టి ఎవడో ఉద్యోగం ఇస్తాడని వాడెవడుకోని వేల కోట్ల సబ్సిడీ ఇస్తానంటూ వాడెవడుకోని వందల ఎకరాల దారదత్తం చేయటం ఏంటిది అసలు? రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర ఇప్పించడం చేత కాకపోతే ఈ ప్రభుత్వాన్ని దద్దమ్మ ప్రభుత్వం అనాలా లేదా? ఈ ఎమ్మెల్యేలు మన జిల్లాలో ఏ పంట పండించుకోవాలో చెప్పండి. పొగాకు మీరు అమ్మిపెట్టలేరు, శనగలు అమ్మిపెట్టలేరు, ఏ పంట పండించాలా? మీరు పంటల సాగు మొదలైంది కాబట్టి మీరు తేల్చమని ఈ సందర్భంగా ఎమ్మెల్యేలందరినీ డిమాండ్ చేస్తున్నా. లేదంటే శనగలు అమ్మే వరకు, శనగలు మీరు పదివేలతో కొనే వరకు, లేదా మూడు వేల రూపాయలు రైతులకి బోనస్ ఇచ్చే వరకు వైఎస్ఆర్ పార్టీ జిల్లాలో ఉద్యమం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
దింపుకోవటం, దింపుకొని వాళ్ళకు సంబంధించినటువంటి అనుచరులు, వాళ్ళ పార్టీకి సంబంధించిన రైతులకి స్లిప్పులు టోకెన్లు ఇవ్వటం, వాళ్ళకి ఇవ్వటం, ఇవన్నీ కూడా మనం మీడియా ద్వారా, మీ మీడియా మిత్రుల ద్వారా చూడటం జరిగింది. ఎంత దరిద్రమైన పరిస్థితి అంటే ఈరోజు రైతన్న బజారు పట్టుకొని హలో రామచంద్ర అని ఏడ్చే పరిస్థితి వచ్చేసి, ఆ విధంగా రైతుల్ని ఆ విధంగా ఏడిపించడం అనేది కరెక్ట్ కాదు. రైతన్న కంటి నీరు పెట్టకూడదు ఏ రోజు కూడా, వాళ్ళు సంతోషంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు కానీ గత రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత రైతుల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఆదుకున్నటువంటి ఘనత వారికే దక్కింది. గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎంతోమంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళందరికీ కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వటం, ఆ రైతులందరినీ గుర్తించి వాళ్ళని ఆదుకోవటం, అంతేకాకుండా ఏదైనా విపత్కర పరిస్థితుల్లో తుఫాన్లు ఇవి వచ్చినప్పుడు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట దెబ్బతింటే వెంటనే వాటిని గుర్తించి దానికి సంబంధించిన నష్టపరిహార లిస్టులు తయారు చేసి ఒక నెలలోపు రైతుకి నష్టపరిహారాన్ని అందించినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఆ విధంగా గత ఐదు సంవత్సరాల్లో ఒక మూడు సార్లు నాలుగు సార్లు ప్రకృతి వైపరీత్యాల వల్ల గోదావరి జిల్లాలో ధాన్యం దెబ్బతిన్నప్పుడు కానీ, ధాన్యం నల్లంగపోయినా బాగలేకపోయినా కొనిపించడం కానీ ఈ కార్యక్రమాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అదేవిధంగా ఇటు సైడ్ మనకి బద్వేలు కడప పెన్నా నది వరదలు వచ్చినప్పుడు కూడా రైతులను ఆదుకోవడం జరిగింది. ఆ విధంగా ఎన్నిసార్లు ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతు ఇబ్బంది పడ్డాడో అన్నిసార్లు కూడా రైతుకు అండగా ఉండి వాళ్ళ పంటల్ని కొనుగోలు చేయటం, వాళ్ళ గిట్టుబాటు రేట్లు ఇప్పించడం, వాళ్ళకి అండగా ఉండటం అనేది జరిగింది. అట్నే మన అన్నవాళ్ళు చెప్పినట్లు శనగలు ఏవైతే ఉన్నాయో ఈ గతంలో గత అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శనగలు ఇట్నే కొనకపోతే కోల్డ్ స్టోరేజీలు పెట్టుకోవడం రైతన్నలు చేయటం జరిగింది. వాటికి మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు బోనస్ ఇచ్చి కొనుగోలు చేయడం కూడా జరిగింది. ఇలాగ రైతుల కోసం క్రాప్ ఇన్సూరెన్స్, గతంలో రైతు క్రాప్ ఇన్సూరెన్స్ కట్టుకునేవాడు, ఎకరాకి ఎంతైనా అలా కట్టుకునేవాడు. అలాంటిది కూడా తీసేసి రైతు కట్టాల్సినటువంటి పర్సంటేజ్ ఇన్సూరెన్స్ వాళ్ళ భాగం ఏదైతుందో ఆ నిధులను కూడా ప్రభుత్వమే చెల్లించి హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ రైతు పేరు మీదే ప్రభుత్వమే చెల్లించి ఇన్సూరెన్స్ కంపెనీలకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, క్రాప్ నష్టాలు వచ్చినప్పుడు కానీ ఏదైనా జరిగినప్పుడు వాళ్ళు క్రాప్ ఇన్సూరెన్స్ ఇప్పించడం, ఆదుకోవడం, లక్షల రూపాయలు రావటం మనం కళ్ళారా చూసాం. ఆ విధంగా రైతుకి అండగా ఉంటూ అన్ని విధాలుగా క్రాప్ ఇన్సూరెన్స్ విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ, విత్తనాల విషయంలో కానీ, అన్ని గిట్టుబాటు రేటు కల్పించడంలో కానీ, పండిన పంటలు పంటలు ఏమైనా నష్టపోయినప్పుడు వాటిని కొనుగోలు చేసి వాళ్ళని ఆదుకోవటం కానీ, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి యంత్ర పరికరాలు మనకి ట్రాక్టర్లు సబ్సిడీలో, ఈ స్పేర్స్ ఇలాంటివన్నీ కూడా కస్టమ్స్ హైరింగ్ సెంటర్ అని చెప్పేసి ఒక యాప్ పెట్టి దాని ద్వారా బుక్ చేసుకున్నటువంటి ఒక ప్రతి రైతుకి ఏదైతే బుక్ చేసుకుంటాడో వాళ్ళకి కావాల్సినటువంటి పనిముట్టు రైతుకు సంబంధించింది వాటిని సబ్సిడీలో అందించడం జరిగింది. అంతేకాకుండా ఇంకా రైతులకు ఇంకా మేలు చేయాలన్నటువంటి ముందు చూపుతో ప్రతి గ్రామాన రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులు సంబంధించిన సలహా మండలిని కూడా ఏర్పాటు చేసినట్టు ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. అది కూడా ఎలా చేశారంటే ఒక రైతు భరోసా కేంద్రంలో ఒక రైతులతోటి ఒక కమిటీ, గ్రామంలో రెండు రైతు భరోసా కేంద్రాలు ఉంటే, సచివాలయాలు ఉంటే రెండు కమిటీలు, ప్లస్ దాని తర్వాత మండల స్థాయిలో ఒక సలహా మండలి కమిటీ, తర్వాత జిల్లా స్థాయిలో ఒక సలహా మండలి కమిటీ. ప్రతి నెలలో మొదటి వారం గ్రామంలో రైతుల సమస్యలు చర్చించడం, రెండో వారంలో మండలంలో సమస్యలు చర్చించడం, మూడో
ఈ రవి ఆ రవి ఇద్దరు రవులు రైతుల గురించి క్షుణ్ణంగా చెప్పారు. వాళ్ళకి ఇద్దరికి కూడా కొంత అవగాహన ఉంది. నేను ఆక్వా రెండు ముక్కలు చెప్పి తర్వాత ఉప్పు కొటార్ల నుంచి ఒక ముక్క చెప్పి ముగిస్తా. మన జిల్లాలో లేకుంటే మన రాష్ట్రంలో ఈ రోజున ఇతర దేశాల నుంచి మనకు ఏదన్నా ఆదాయం వచ్చే పంట ఉన్నది అని అంటే ముఖ్యంగా ఆక్వా రంగం ఒకటి ప్రధానంగా నిలబడింది పది పదిహేను సంవత్సరాల నుంచి. దానికి మనం అడగకుండానే రైతులు ఎవరైతే ఆక్వా రైతులు ఉన్నారో వాళ్ళు అడగకుండానే ఒకటికి నాలుగు సార్లు కరోనా అప్పుడు మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు సీడు గురించి మాట్లాడేవాడు. అన్ని జిల్లాలకి ఒక కమిటీ వేసి ఒక చైర్మన్ వేసి ఆక్వా మీద అన్ని జిల్లాల్లో మీటింగులు పెట్టించి సీడు తక్కువ రేటుకి ఎట్ట రావాలా, మేత తక్కువ రేటుకి ఎట్ట రావాలా, అదేవిధంగా కొనుగోలు రేటు తగ్గకుండా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ ఎట్ట కావాలా, ప్రధానంగా ఈ మూడిటి మీద బాగా అందరికీ అవేర్నెస్ తీసుకొచ్చి కంపెనీలని, రైతుల్ని, ఎక్స్పోర్టర్స్ని కూర్చోబెట్టుకొని మాట్లాడుకొని ఆ ఐదు సంవత్సరాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయటం జరిగింది. రెండోది, ఆయన వంతుగా ఆయన అంతకుముందు యూనిట్కి ఐదు రూపాయలు ఆరు రూపాయలు అట్లా ఉండేది. పది ఎకరాలు లోపున్నటువంటి ప్రతి ఆక్వా రైతుకు కూడా తన రెండు రూపాయలు చేసి దాదాపు సెవెంటీ పర్సెంట్ రైతులు దాని కిందకు వచ్చేటట్టుగా చిన్న సన్నకారు ఆక్వా రైతులు మొత్తాన్ని కూడా ఆదుకోవటం జరిగింది. ఈయన మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో రూపాయిన్నర, ఆయన రెండు అన్నాడు కాబట్టి ఈయన రూపాయిన్నర. ఈ సంవత్సరం నుంచి రాస్తూనే ఉన్నారు, మా చెరువుల చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు, పడరాస్తున్నారు. మళ్ళీ నెల తిరిగిన తర్వాత ఏమైనా ఏమన్నా అయిందా అని అంటే, లేదన్నా ఏదో అడంగులు సరిగా లేదు, టెన్ వన్ సరిగా లేదు, ఇప్పుడు పదహారు నెలలు పద్దెనిమిది నెలలు అయింది, ఇంకా రాస్తూనే ఉన్నారు. నా నాకున్న అంచనా మేరకు ఇంకొక సంవత్సరం పట్టుద్ది. ఈ ఒకటిన్నర రూపాయి సబ్సిడీ అనేది ఇంకొక సంవత్సరం పట్టుద్ది, అంటే దాదాపు రెండున్నర సంవత్సరం అయిపోయింది. ఆ లాస్ట్లో ఆయన ఎలక్షన్ల కోసం అట్లాగే ఏదన్నా రూపాయి నరకిస్తారేమో చూడాలి. మొత్తానికి ఇదైతే అట్లా ఉన్నది. అదేవిధంగా ఉప్పు కొటార్లు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తమిళనాడులో అది అగ్రికల్చర్ కింద ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రియల్ కింద ఉంది, పారిశ్రామికం కింద ఉంది. ఆరున్నర రూపాయి పడుతుందని మేమందరం ఆనాడు కాకినాడ దగ్గర, శ్రీకాకుళం దగ్గర నుంచి మద్రాసు వరకు, తాడ వరకు అందరిని తీసుకొని వెళ్ళి రాజశేఖర రెడ్డి గారికి నచ్చజెప్పి, ఇది లెక్క కట్టేది కూడా కాదు, వరద కానీ వాన కానీ వస్తే ఒక పూట జల్లు పడితే పండిన పంట అంతా నీరైపోయింది, మీరు ఆ నెలలో కాల్చుకున్న కరెంటుకి ఆరు రూపాయలు కట్టుకుంటారు, ఒక చిన్న జల్లు పడ్డా కూడా కరిగిపోతుంది, మేము కరెంట్ బిల్లు కట్టాల్సి వస్తుంది, మళ్ళీ మొదలు ఎత్తుకొని పండితే తప్ప మాకు గిట్టుబాటు కావట్లేదండి, మీరు ఏమన్నా కానీ సహకారం చేయాలని అంటే ఒక్క రూపాయి యూనిట్కి చేయటం జరిగింది ఆ రోజున ఆయన ఉన్నప్పుడు. అది కంటిన్యూ అవుతా వచ్చింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఇది వెబ్సైట్లో చూస్తే ఇండస్ట్రియల్ అని ఉంటుంది, ప్రభుత్వం వాళ్ళని ఎవరినన్నా అడిగితే అది ఇండస్ట్రియల్ అనే ఉంటుంది. అసలు ఇక్కడ ఉన్నటువంటి కోస్తా ప్రాంతంలో, తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉప్పు కొట్టారుల మీద అసలు ఒక్క అవగాహన లేదు. ఒక్కరోజు ఒక్క ఎమ్మెల్యే మాట్లాడిన పాపాను బాలేదు. పాపం ఆ రైతులేమో జిల్లా హెడ్ క్వార్టర్గా వచ్చి చెప్పుకునేటువంటి పరిస్థితులు ఉండేవాళ్ళు కూడా కాదు. బాగా పేద రైతులు ఉంటారు ఈ ఉప్పు పండించే వాళ్ళందరూ కూడా. కనుక వాళ్ళని కూడా గత ప్రభుత్వాలు ఆదుకున్నట్టు మనమే ప్రత్యేకంగా ఆదుకోబల్లే. దాన్ని ఏం కొనేది కాదు, ప్రభుత్వం గోడౌన్లు తీసుకొని గోడౌన్లు పెట్టేది కాదు. రేట్ల విషయాల్లో కూడా ప్రభుత్వాలు చేయగలిగింది కూడా ఏమి లేదు. అది డిమాండ్ని బట్టి నడుస్తుంది. వర్షంలో తడవకుండా ఏదో వాళ్ళ ఇబ్బందులు వాళ్ళ సబ్బందులు వాళ్ళు పడతారు రైతాంగం. ప్రభుత్వం వాళ్ళకి సాయం చేయబోలు. ఓన్లీ గతంలో ఉన్నటువంటి రూపాయి కరెంట్ యూనిట్కి రూపాయి తీసుకుంటే వాళ్ళ వరకు సరిపోతుంది. అది కూడా అన్ని జిల్లాల్లో తిరిగి ఈ ప్రభుత్వం ఎంత వసూలు చేస్తున్నారు, అంతకుముందు ఎంత ఉండేది చూసుకొని రూపాయి చేయాలని ఉప్పు రైతుల తరఫున మీ అందరినీ, మీడియా వాళ్ళందరినీ కోరు కోరుకుంటున్నాం.
ఏర్పాటు చేసినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. ఎందువల్లంటే అలా రైతులతో ఏర్పాటు చేయడం జరిగిందంటే రైతుకి ప్రభుత్వం ద్వారా అందించేటటువంటి ఈ ఏ అయితే సబ్సిడీ విధానాలు ఉన్నాయో అవన్నీ కరెక్ట్గా అందుతున్నాయా లేదా, ఇంకా ఏమన్నా మార్పులు చేర్పులు చేస్తే మంచిదా, రైతులను ఇంకా ఏ విధంగా ఆదుకోవడానికి మనకి అవకాశం ఉంది, ఇలాంటి సలహాలన్నీ కూడా పొగాకు ఎంత ఇవ్వాలి, మిర్చికి ఎంత ఇవ్వాలి, ఆ విధంగా కూడా ఇది ఇచ్చేది సరిపోతుందా, లేకపోతే దీని ఖర్చు ఎంత అవుతుంది, పెట్టుబడి దిగుబడి ఎంత వస్తుంది, రైతు లాసిపోతున్నాడా, లాభ.